ఈ రోజు కరెక్ట్ గా 6:30కి లేచాను. ఎందుకంటే ఈ రోజు మా యూనిట్ లో ఒక చిన్న ప్రోగ్రామ్ ఉందన్నమాట. ఏంటి ఆ ప్రోగ్రామ్ అంటే మొక్కలు నాటే ప్రోగ్రామ్ అనమాట. 8:30కి ఇంట్లో ఉన్న అన్ని పనులు చేసేసుకొని యూనిట్ కి వచ్చేసాము. ఇక్కడ మనిషికి ఒక మొక్క ఇచ్చారు, నాకు కూడా ఒక మొక్క ఇచ్చారు. నేను మోక్ష కలిపి ఆ మొక్కని జాగ్రత్తగా నాటేసాం. మేము ఇప్పుడు వచ్చి Kashmir లోనే ఉంటున్నాం కదా, Kashmir మాకు ఉండడానికి ప్లేస్ ఇచ్చింది. సో మేము కూడా Kashmir కి ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చి వెళ్ళాలి కదా. ఈ ప్రోగ్రామ్ పెట్టడం, ఇందులో ఒక మొక్క నాటడం, ఈ మొక్క చాలా ఇయర్స్ ఉంటుంది కదా, సో మాకు గుర్తుగా ఇక్కడ ఉంటుందని చెప్పి కొంచెం హ్యాపీగానే ఉంది. ఇక్కడ మోక్ష చూడండి, మొక్క నాటుతుందో వేసిన మొక్కను పీకేస్తుందో తెలియట్లేదు. మీకు ఒకటి చెప్పనా, ఇక్కడ మొక్క నాటుతున్నంత సేపు నా ఆలోచన మొత్తం మా ఇంటి మీద ఉంది. నేను ఇంట్లో గ్యాస్ ఆఫ్ చేసి వచ్చానా లేదా అని చెప్పి ఒకటే టెన్షన్. అలా కొంచెం ఆలోచిస్తూ ఉంటే గ్యాస్ ఆఫ్ చేశానని చెప్పి గుర్తొచ్చింది. అప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను. ఈ వీడియోలో మీరు గమనించారా, కుక్కలన్నీ మా దగ్గరకు వచ్చేస్తున్నాయి. ఏంటి హడావిడి అని చెప్పి వచ్చాయి మా దగ్గరికి. సివిల్ డ్రెస్ వేసుకుని ఒకటి ఉన్నాం కదా, సో పక్కనే మన హీరోలు ఉండడం వలన మమ్మల్ని ఏం అనలేదన్నమాట. నా బ్యాక్ సైడ్ ఒక ట్రీ ఉంది కదా, ఇది యాపిల్ ట్రీ అనమాట. ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ అయింది. Kashmir లో ఎక్కడ పెడితే అక్కడే యాపిల్ చెట్లు ఎలా ఉంటాయా అని చెప్పి ఒక కాయని తిని చూసాను. చిన్నది కదా, కొంచెం కసగానే ఉంది.